నడు నడు రైతన్నో, నడుంగట్టు రైతన్నం, పోదాం పదర రైతన్నో, పోరు దారిలో రైతన్నా. మోడీ గారి మోసాలపై, కారు వేషాలపై, న్యాయమైన మన హక్కుల కోసం ముక్కు పిడికిలెత్తాలి రార. నడు నడు, అరెరే నడు నడు, చల్ నడు నడు రైతన్నో, నడుం గట్టు రైతన్న.
రైతు సోదరులారా, 2026 జనవరి 29 నుండి ఫిబ్రవరి 1వ తేదీ వరకు గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో రైతు సంఘం అఖిల భారత సమావేశాలు జరుగుతున్నాయి. అందరూ హాజరై జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం రాష్ట్రంలో 500 మంది, దేశంలో 10,000 మంది యువ రైతులు వ్యవసాయం గిట్టుబాటు కాక ఆత్మహత్యల బారిన పడుతున్నారు. కేంద్రంలో, రాష్ట్రంలో ప్రభుత్వాలు మారినా, అధినేతలు మారినా రైతు కూలీల తలరాతలు మారడం లేదు. రైతులు వ్యవసాయం ఇక చేయలేరని.